హలో గాయ్స్, బాగున్నారండి అందరూ? ఈరోజు నేను పచ్చాపల పులుసు చేయబోతున్నానండి. పచ్చాపల పులుసు మా వారు రెండు ఇదే రెండు కేజీలు తెచ్చినారండి. నేను రెండు కేజీల్లో కొంచెం వెడల్పుగా ఉన్న ముక్కలను తీసేసేసి అవి ఫ్రైకి పక్కన పెట్టేసేసుకున్నానండి. మిగతా అవి నేను ఇప్పుడు చేపల పులుసు చేస్తున్నాను. ప్యాన్ పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకొని నేను ఉల్లిపాయలు రెండు తీసుకున్నానండి. అలాగే నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. నాలుగు ఫైవ్ ఉన్నాయండి. ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకున్నామండి. దీనిలో కర్రీ లీవ్స్ కూడా వేసుకున్నాము. చేపల పులుసు అండి, ఎవరికి ఇష్టం ఉండదు చేపల పులుసు. మా వారైతేనా అసలుకి నెక్స్ట్ డే అయితే సూపర్ ఉంటుందండి అసలుకి. మీకు తెలిసిందే మన ఆంధ్ర స్టైల్ చేపల పులుసు. చాలామంది చేపల ముక్కల్లో తల తల ఉంటుంది చూడండి, తలపాటు. అది ఒక్కసారి మీరు ట్రై చేయండి, దాని లోపల ఉండే టేస్ట్ అనేది సూపర్ ఉంటుందండి. అవి మా వారికి చాలా ఇష్టము. తల తల ముందే ఏంటంటే చేపల పులుసు అనగా నాకు తలకాయ ముక్కలు వేసేసాయి అని అంటాడు. ఎమ్మి ఎమ్మిగా లాగిచ్చేస్తాడండి, అంత టేస్ట్ ఉంటాయి అవి అసలుకి. ఎవరికన్నా తెలియపోతే ఇప్పుడే టేస్ట్ చేయండి. ఆ తలకాయ అనేది లోపల పీలుస్తారు కదండి, ఆ పీల్చినప్పుడు అంటే మామూలుగా ఉండదంట అసలుకి. ఇదిగోండి, ఈలోపు మనము ఇదిగో నానబెట్టాను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అండి, ఇంకా ఎక్కువే ఉంటుంది. చింతపండు నానబెట్టుకొని దీనిలో ఉన్నంత పులుసు అంతా పిండేసేసుకొని మనం విడిగా పెట్టుకుందామండి. వాటరు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందేమోనండి ఈ చింతపండు. చింతపండు పులుసు ఇది వాటర్ అంతా అట్లా పిసికేసేసి మనం వాటర్ తీసుకున్నాము చింతపండు. ఇదిగోండి ఏగేసేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి మనం రెండు టమాటాలు తీసుకున్నానండి నేను. ఆ రెండు టమాటాలు సన్నగా తరుక్కొని వేసేసేస్తుంది. దీనిలోనే అల్లం వెల్లుల్లి అండి, దీనిలోనే కొంచెం కొబ్బరి కూడా వేసాను. ఇది వేసుకుందాం. దీనిలో కొంచెం ఎక్కువే వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, కొబ్బరి ఉంటుంది కదా, కొంచెం గ్రేవీ వస్తుంది. చేపల పులుసులో ఆయిల్ ఎక్కువే పడుతుందండి, బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, వరవా అంటారు మీరే, అంత బాగుంటుంది చేపల పులుసు. ఇవి టమాటాలు బాగా మగ్గనిద్దామండి. ఈ మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా.
ఇవి అల్లం చిల్లు అల్లం చిన్నులపాయతో పాటు ఎండు కొబ్బరి కూడా కొంచెం వేయండి. టేస్ట్ అయితే ఏ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది అసలుకి. ఇవి బాగా మగ్గనిచ్చిన తర్వాత మనము, నేను ఉప్పు కారం వేయటం వీడియో రికార్డ్ చేయలేదండి, నేను చేశాను అనుకున్నాను. నేను దీనిలోనే ఉప్పు కారం పసుపు కూడా వేసానండి. ఉప్పు మనకు సరిపడా ఉప్పు వేసుకొని, అలాగే నేను కారం ఎక్కువ పడుతుంది, కారం ఒక ఫోర్ కారం ఒక ఫోర్ టీ స్పూన్లు వేసానండి. ఇదిగో ఈ స్పూన్తో ఫోర్ వేసానండి, కారం ఎక్కువే పడుతుంది. అలాగే పసుపు కూడా వేసానండి. ఇంకా ఈ కారం ఉప్పు కారంతో అన్ని అన్నిటితో ఇట్లా వేయించుదాము. ఇలా బాగా మగ్గనిద్దాము. ఇదిగోండి బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ఈ పులుసు వాటర్ పెట్టుకున్నాం కదండి, చింతపండు వాటరు. అవి నేను అదే ఇందాక చింతపండు చూపించా కదా, కరెక్ట్గా నేను లీటరు లీటర్ వా లీటర్ తీసుకున్నానండి. లీటర్కి ఎక్కువే ఉన్నాయి వాటరు. ఇవి బాగా మ మరగనిద్దాము. మరగనిన తర్వాత దీనిలో చేపల ముక్కలు వేద్దామండి. ఇదిగోండి ఇది వాటర్ బాయిల్ అవుతుంది. మనం ఇప్పుడు చేపల ముక్కలు వేసుకుందాము. ఇవి మనం ముక్కలు వేసుకున్నాక ఇంకా అస్సలు తిప్పకూడదండి. మనం ఇట్లాగా చేత్తోనే ఇంక ఈ ముక్కలు వేసిన తర్వాత కూడా బాగా చేపలు ఉడికితే ఉడికేలాగా బాగా మరగనిద్దాము. ఈ వాటర్లో ఉడకనిచ్చేసేద్దామండి. మూత పెట్టేసి ఉడకనిచ్చేద్దాము. ఇది ఇట్లా బాగా మరుగుతున్నప్పుడు మనం దీనిలో ఇదేంటంటే అండి ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులండి తీసుకొని, అలాగే నాకు రావు మిరియాలండి. నేను ఆ పౌడర్ చేసుకున్నాను. ఇది ఒక స్పూన్ వేసుకుందాము. ఇది ఇదిగోండి ఆల్మోస్ట్ ఉడికేసేసింది. దీనిలో మనం కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచేసేసుకొని దించేసుకుందామండి. ఇది మనం అసలు తిప్పకూడదు, ఓన్లీ ఇట్లా ఇట్లా అనేసేయటమే. ఒక టూ టూ మినిట్స్ ఉంచేసేసి మనం స్టవ్ ఆపేసేద్దామండి. ఓకేనండి, ఎమ్మి ఎమ్మి చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇలాగే మీరు ఒకసారి ట్రై చేయండి, ఎంత పర్ఫెక్ట్ టేస్ట్ ఉండేది టేస్ట్ ఉంటుందోనండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందని కూడా నాకు మెసేజ్ అదే కామెంట్ రూపంలో పెట్టండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Bye, thank you for watching. ఇదిగోండి చేపల పులుసు వేసుకుంటున్నాను వేడి వేడి అన్నంలో. నాకు నోరు అయితే ఊరేస్తుందండి, కాలుతుందండి ఇప్పుడు. ఆహా, బా ఎంత టేస్ట్ ఉందనండి. అసలు ఎంత కమ్మగా ఉందండి. ఇంకా నేను ఇది పిండేసుకొని ఇది నిదానంగా తింటానండి. Okay, bye, thank you for watching.